అలా అలర్జీ చేయకూడదు ఇది తాగకూడదమ్ డాడీ దాగు ట్రైన్ లో పక్కన చూడండి సార్ మాటకి తాగేస్తా అరే పోరాడు అడుతున్నారు సార్ ఇదే కావాలన్నాడు వాళ్ళు నానిచ్చింకే వాటి చిన్న

మీరు తలో చేయి నేను ఇంటి వాడిని అయిపోతాను రా సర్లేరా నేం చేయాలి చెప్పు ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం నేను మిమ్మల్ని తిట్టినా కొట్టినా జోకులు వేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే దాని వెనకాల ఉన్న ఇమోషన్ ని గుర్తించండి రా అలాగే రా నువ్వు ఇంటి వాడు అవుతావు అంటే దానికన్నా సంతోషం థ్యాంక్స్ లో బుజ్జి ఫోన్ అయినా మరి ఇదే కోఆపరేషన్ అంటే హలో గురుజీ అంతా మీరు చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది అందరి రైస్ వచ్చేసింది అప్పుడే సంబర పడిపోక మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాడు వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు గురుజీ ఆందోళన పడక ఉపాయం రాసి నీ వశం అవుతుంది అలాగే గురుజీ మా ఇద్దరి మధ్య రాహు అడ్డంగా రాబోతుంటే ఫార్టీ దాంట్లో కూర్చున్నాను రాహుల్ మేల్ ట్వంటీ ఫైవ్ లో జాయిన్ చూసారా పేలు కూడా కలిసిపెని ఇప్పుడు ఎలా రా నే నేను టెన్షన్ పడకరా నేను ఉన్నాnga రా మీ దూస్ పడకదా స్టేషన్ అంతా ఖాళీ గుండి ఏయ్ బాబు అక్కడే ఓ అక్కడ ఉన్నారా పరివేడి రాహల్ రాహుల్ రా ఏడి చేడవ ఈడేం చేస్తాడ రా ఎర్ర రాహుల్ పట్నీ ఆ యా సత్తేసుకునొస్తావా రా గోదావరి ఎక్స్ప్రెస్ కాదండి విశాఖ ఓహో అలాగే గోదావరి గోదావరి ఎప్పుడు వస్తుందండి ఇదేనాయ్యా గోదావరి విశాఖ చెప్పారండి వాళ్ళు ఏమో వెళ్ళెక్కు రానీరా వాళ్ళు కదా హైదరాబాద్ రమణి గారు మా ఫ్రెండ్స్ అండి బాబు రమణ కూర్చి కూర్చోండి కూర్చో ఎక్స్క్యూజ్ మీకు ఇంకా టీసీ భర్తీ ఇవ్వలేదా లేదా ఇస్తారన్న గ్యారెంటీ ఉండలేదు మీరు అక్కడ జనరల్ బోగీలో చూసుంటే బెటర్ ఒరే బుజ్జిగా ఏంరా బిల్టపరా సెకండ్ క్లాస్ లో ఫస్ట్ లో ఫస్ట్ సెకండ్ మొత్తం ఫుల్ రా ఇదేం సీజన్ కాదే కాదు మేము టీసీ ఏసీ లో ఏసీ ఫుల్ ఖాళీ ఉండదు బో ఏసీ ఖాళీగా ఉందంట వెళ్తావా ఖాళీగా ఉన్నా వెళ్ళను సార్ నా ఫ్రెండ్స్ అందరూ నాన్ ఏసీలు ఉంటే నేను ఒక్కడిని ఏసీలు ఎలా ఉండగలను వాళ్ళతో ఉన్న అటాచ్మెంట్ అలాంటిది అయినా నేను ఐశ్వర్యాలు పుట్టాలని అనుకుని పుట్టానా లేదే వీళ్ళు కతిక దరిద్రాలు పుట్టాలని కోరుకున్నారా కాదే అంతా గ్రహబలం నేను గ్రహాల్ని విగ్రహాల్ని బాగా నమ్ముతాను పైగా ఇలా అందరితో కలిసిపోవడం అంటే నాకు చాలా ఇష్టం మరి మీకు శ్రావణి గారు నేను కూడా చూసారా అనుకోకుండా మన అభిప్రాయాలు కూడా ఎలా కలిసిపోతున్నాయి ఒకటేగా కలిసింది

చిన్న పిల్లాడు పెద్దవాళ్ళంటే కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా ఎలా బిహేవ్ చేస్తున్నాడు ఎందుకు నవ్వుతున్నారు అలాంటి వాళ్ళంటే నాకు చాలా అసహ్యం మీకు అసహ్యం నాకు పరమ ఎలర్జీ చూసారా ఈ కోయిన్ సైడ్ మన ఇద్దరు మనసు అతను ఎలా కలిసిపోతున్నాయో ఇప్పుడు ఇలాంటి పెద్ద మనుషులు వచ్చి నా మొహం మీద ఉమ్మేసిన తుడుచుకొని పక్కకి పోతాను గానీ పళ్ళెంత ఒక మాట అన్నాను అది నా స్వభావం గజాల గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడు ను ఉమ్మేసినా పట్టించుకోట్ట ఇంకోసారి ఎవరి పట్ల బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలెట్టండి గజాల గారు ఆకలి కిందకెళ్ళి తెచ్చుకుందాం ఎందుకంటే నేను మేనేజ్ చేస్తాను కదా ఏంట్రా అంత కోపడుతున్నావు ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహాగౌరవం మోహన్ ఉమ్మేసి తుడుచుకుని వెళ్ళిపోతాను అంటే ఇది ఎంత అబద్ధం అనమాట అమ్మాయి ముందు బిల్డపా బయటకు వెళ్ళాము బట్టారు గజాలిపోతున్నా ఏంటి మనకి ఎందుకు రా అమ్మాయికి దగ్గర ఇదిగోండి సార్ ఏంట్రీ దోడపడి జాంకాయ బంగాళ దుబ్బు చిప్స్ అండి అంటే జాంకాయలు చిప్స్ తినే వాళ్ళు కనపడతా నీకు నేను కీడి పప్పు కనపడలేదు లేవు సార్ అక్కడ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్ సాఫ్ట్ గా ఉంటే ఏదైనా పడిపోతుంది సార్ కంప్యూటర్ కూడా చేయ తెలుసా నీకు టికెట్ లేకుండా రైలు ఎక్కడ నీ ఏదో తెలుసు లేడీస్ దగ్గర చూపించు మా దగ్గర కాదు గజాల గారు కంట్రోల్ ఎవరు అది కాదు బొక్కాజీ అనెడ్యుకేటెడ్ బ్రూట్స్ వాళ్ళతో మనకేంటి సార్ శ్రావణి గారు మీరు చికెన్ తింటారా నో థ్యాంక్స్ నేను చికెన్ తిన్నా వదిన వేస్ట్ వెంకి పొన్ నో తినరా తర్వాత మొత్తం తినేసా ఉంటాం కొత్త గడుగుతారేంట నేను ఎప్పుడే నాన్ వేస్ తిన్నానా అయినా ఒక ప్రాణిని చంపి కోసి కాల్చి నా వల్ల కాదు బాబు పచ్చి తింటే బాగుంటది కదా మీ నాన్ వెజ్ తింటాను నా వల్ల కాదండి నాకు ఎందుకో కోలం చూస్తే నా చెల్లెల్లాగా మేకలను చూస్తే నా తమ్ముళ్ళగా అనిపిస్తుంటాయి ఆ మాట కొస్తే వెజిటేనీన్ తినాలని నాకు మనసొప్పునండి తోటకూర మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం అబ్బా లేకపోతే వద్దని చెప్పాను కదా నాన్ వెజ్ తినరా తింటానండి మరి ఇంతకాయ తినాలి కదా చికెన్ తింటే రాషిస్ వస్తాయి మై టైలర్స్ సీ ఫుడ్ ఇప్పుడేం తింటావా నోను అలా ఫోర్స్ చేయొద్దు స్ట్రిక్ట్ వెజిటేరియన్ ఓహో వెరీ టేస్టీ అంత బాగుంది ఏంటండి కంపెనీ కావాలంటే చెప్పండి తినేస్తాను నోను నో ఒకరి కోసం ఎప్పుడూ హ్యాపీ చేంజ్ చేసుకోకూడదు తినేస్తున్నారు నాకు ఎంత ఇష్టం ఒకటే నువ్వు చండ్రా చిన్నప్పటి నుంచి నాలెడ్జ్ ముట్టుకోలేదు కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది బేసిక్ గా అడిగితే మంచి అకేషన్ చూసి మొదలు పెట్టరా అన్నారు మీరు పరిచయం అయ్యారు ఎందుకంటే అకేషన్ ఏంటండి మొదలెట్టేయమంటారా నోను అస్సలు వద్దు అలవాట్ల కన్నా ఆదర్శ ముఖ్యం మీరు ఇలాగే ఉంటే పది మందికి ఆదర్శ ప్రేమ అవుతారు ఐ రియల్లీ అడ్మైర్ యూ నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే ఒరే ఈ రోజు చెప్పింది పూర్తిగా ఎనవే ఇలా ఎనకే డిగ్రీ అన్నీ చదివావు అరే రేపు మా అబ్బాయి అమ్మాయి పెళ్లి చేసుకోబోతున్నావు కలిసి కాపురం చేసిన వాళ్ళు నాన్ వేస్ తిన్నంటావా ఇక్కడ ఈ బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క తోటకొర తిని బతకాల్సిందే టూని బతుకుచడా